సెటిల్మెంట్ అడ్డాలుగా పోలీస్ స్టేషన్లు. రాష్ట్రం ఏర్పడ్డాక ఈ ట్రెండ్ పెరిగిపోయింది. ప్రస్తుతం ఉధృతంగా మారి పతాక స్థాయికి. కోర్టు ఉత్తర్వులను సైతం లెక్క చేయట్లేదని పోలీసులపై పిటిషన్లు వస్తున్నాయి. సివిల్ కేసు సెటిల్ చేసుకోవాలని పౌరుడిని స్టేషన్లో నిర్బంధించడం ఏంటి? నాగోల్ పోలీసుల తీరుపై హైకోర్టు ఆగ్రహం. SOP రూపొందించాలని డీజీపీకి ఆదేశం. చేస్తారు. మరి ఏం చేస్తున్నారు ఇప్పుడు నాగోల్ పోలీస్ స్టేషన్లో? ఇప్పుడు తీరుపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇప్పుడు ఏంటంటే పోలీస్ స్టేషన్లలో పోతారు, పోయినప్పుడు సివిల్ మ్యాటర్స్ వస్తాయి. ఇప్పుడు వాళ్ళకు ఉంటుంది, పోలీసు వాళ్ళకు ఏమని ఉంటుంది, రాజకీయ నాయకులు గంతగంతగానం సంపాదిస్తారు, మరి మాకెప్పుడు అవకాశం ఉంటుంది, మేమెప్పుడు సంపాదించుకోవాలి? కండ్ల ముందల చాలామంది వీళ్ళని పెట్టి వాళ్ళు సంపాదించుకుంటారు. పోలీసు వాళ్ళని ముందల పెట్టి రాజకీయ నాయకులు సంపాదిస్తుంటే అది చూసిన పోలీసు వాళ్ళు వాళ్ళకు కూడా సంపాదించుకోవాలని ఆలోచన వస్తుంది. ఇది ఎక్కడ దీనికి పులి స్టాప్ పెట్టాలి, వాళ్ళే పులి స్టాప్ పెట్టాలి. రాజకీయ నాయకులు వాళ్ళు ఎక్కడెక్కడ కబ్జాలు చేస్తారు, వాళ్ళ మీద ఏం కేసులు ఉన్నాయి, ఫస్ట్ వాటిని పులి స్టాప్ పెడితే ఇవన్నీ తగ్గిపోతాయి. వాళ్ళను ఒక్కసారి ఎవరినైనా గట్టిగా శిక్షిస్తే మిగతా వాళ్ళు మొత్తం సెట్ రైట్ అవుతారు, చేస్తారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళని మీరు కోర్టుకు కూడా పోవద్దు అని మళ్ళీ బెదిరిస్తారు, బెదిరించి మళ్ళీ ఆపడం వాళ్ళని. ఈ రకమైన పనులు చేస్తుంటారు. ఈ రకమైన పనులు చేసి సెటిల్మెంట్లు చేస్తారు, కోర్టులకు పడగలు ఎత్తుతారు. ఏదో ఒక రోజు ఎక్కడనో ఈ అండర్స్టాండింగ్ తప్పుతుంది, ఏసీబీ వాళ్ళు వస్తారు, పట్టుకొని కూర్చుంటారు, నీళ్ళ చేతులు గడిపిస్తారు, పింక్ కలర్ వస్తుంది, తీసుకుపోయి పంపిస్తారు. పెద్ద ఏం ఫరక పడదు. ఇప్పుడు ఉదాహరణకు నీ జీతం నెలకు 1,00,000 రూపాయలు అనుకో, 12 నెలలకు 12 లక్షలు, అట్లా ఒక 10 సంవత్సరాలు వేసుకో 1,20,00,000. ఓ సంవత్సరంలో 100 కోట్లు సంపాదించుకున్నావు అనుకో, నీ ఉద్యోగం ఉంటే ఎంత పోతే ఎంత, 100-200 కోట్లు సంపాదించినావు అనుకో సంవత్సరం 2 ఏళ్ళల్లా నీ ఉద్యోగం ఉంటే ఎంత పోతే ఎంత. అదే పాలసీ నడుస్తున్నది ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా. రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ ఈ ఫోకస్ పెట్టాలి, ఫోకస్ పెడితే తెలుస్తుంది. కానీ ఎక్కడ కూడా కొన్ని కొన్ని రెవెన్యూ మేజర్గా భారతదేశంలో ఎక్కడ అవినీతి మెయిన్ జరుగుతుంది అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో జరుగుతుంది. తెలిసి కూడా, అన్నీ తెలిసి కూడా మరి అట్లా చేస్తారు. ఆ వ్యవస్థను ఎందుకు మార్చలేకపోతున్నారు? ఆ వ్యవస్థను మార్చాలంటే ఇంకా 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 దాన్ని ఏం చేయాలంటే ఎంఆర్ఓ, సబ్ రిజిస్ట్రార్ అట్లనే ఇంకా కొంచెము పెంచుకుంటూ పోతే ఏమైందంటే ఎక్కువ శాఖలు ఏర్పడ్డప్పుడు అన్ని శాఖలలో ఇవి నడుస్తున్నప్పుడు అప్పుడు కొంచెం అవినీతి అనేది తగ్గుతుంది. మీ ఇప్పుడు ఇంతకుముందు ఎనీవేర్ రిజిస్ట్రేషన్ ఉండే, ఎనీవేర్ రిజిస్ట్రేషన్ రద్దు అయింది. ఎనీవేర్ రిజిస్ట్రేషన్ రద్దు అయినాక ఏమవుతుంది, ఎక్కడ పరిధిలో అక్కడనే చేసుకోవాలన్నప్పుడు ఆ పరిధిలో డిమాండ్ చేస్తారు, ఇంత అయితేనే ఇది చేయగలుగుతాం, ఇంత కావాలి మాకు, ఇంత ఇయ్యాలి అన్నట్టు ఈ రకంగా దోపిడీకి గురవుతున్నారు ప్రజలే. అల్టిమేట్గా ఫైనల్గా ఎవరు నష్టపోతారంటే తెలంగాణ ప్రజలే. పరిపాలించేటోడు ఫస్ట్ సరిగ్గా పరిపాలిస్తే రాష్ట్రం మొత్తం చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఒక గొర్రె ముందల పోయిన గొర్రె చక్కగా పోతే మిగతా గొర్రె చక్కగా పోతే అన్నట్టు తెలంగాణ ఏర్పడ్డాక ఫస్ట్ గొర్రెగా ఎవడైతే ఉన్నాడో చక్కగా పరిపాలిస్తే నెక్స్ట్ కూడా అంత పరిపాలన సక్రమంగా వస్తుండే. అది రాక ఇవాళ ఈ పరిస్థితి అట్లా ఉన్నది. సెటిల్మెంట్ అడ్డాలుగా మారిపోయింది.